Hi hello welcome to our channel Anu's kitchen time. ఇవాళ మంచి హెయిర్ ఆయిల్ గురించి తెలుసుకుందాం. మార్కెట్లో మంచిగా ఉసిరికాయలు దొరుకుతున్నాయిగా, హెయిర్ ఆయిల్ చేద్దాం. నాలుగు వంతులు కొబ్బరి నూనెకి ఒక వంతు ఆముదం తీసుకోండి. ఉసిరికాయలను సన్నగా చిన్నగా ముక్కలుగా చేసి తరుక్కుని పెట్టుకుని ఇందులో వేయాలి. ఫ్రెష్ కరివేపాకుని, మెంతులు, కాలోంజీ సీడ్స్ అని దొరుకుతాయండి, ఉల్లి విత్తనాలు, అవి కూడా వేయండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు అన్నిటినీ యాడ్ చేసుకోవాలి. ఉల్లిపాయ అల్లము స్టిమ్యులేట్ అవ్వడానికి చాలా హెల్ప్ చేస్తుంది హెయిర్కి. క్వాంటిటీస్ మన ఇష్టం అండి, పర్టికులర్గా ఇంత క్వాంటిటీస్ అని లేదు. నూనెను లో ఫ్లేమ్లో బాగా మరగనివ్వండి. రంగు మారాక స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసుకుని స్టోర్ చేసుకోండి. మన hair oil ready. Thank you for watching. Please subscribe my channel. Thank you.